ఫ్రెండ్స్, సుప్రీంకోర్టు సంచలన తీర్పు, ఇరవై ఐదు వేల టీచర్స్ డిస్మిస్. ఈ విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి తెలియజేసిన అవుతాం. అసలు ఇరవై ఐదు వేల మంది ఎందుకు డిస్మిస్ చేసింది సుప్రీంకోర్టు, ఇంత సంచలన ప్రకటన ఎలా చేసింది అనే విషయాలు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, రెండు వేల పదహారులో వెలుగు చూసిన స్కూల్ జాబ్స్ ఫర్ క్యాష్ స్కామ్లో భాగంగా పశ్చిమ బెంగాల్ స్కూల్ సర్వీస్ కమిషన్ ద్వారా సెలెక్ట్ అయిన సుమారు ఇరవై ఐదు వేల మంది టీచింగ్, నాన్ టీచింగ్ సిబ్బంది నియామకాలు రద్దు చేస్తూ సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. దీదీ సర్కార్కు ఇది భారీ ఎదురుదెబ్బని చెప్పవచ్చు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ పివి సంజయ్ కుమార్ల ఆధ్వర్యంలోని ధర్మాసనం గురువారం దీనిపై విచారణ చేపట్టింది. అయితే ఈ సందర్భంగా ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. నియామక ప్రక్రియ, ఉద్యోగాల కేటాయింపు ఇలా ఎక్కడ చూసినా మోసపూరిత విధానాలే అవలంబించారని అసహనం వ్యక్తం చేసింది. అయితే ఈ స్కామ్లో భాగంగా నియమితులైన ఇరవై ఐదు వేల మంది టీచర్లు నియామకాలు చెల్లవంటూ గతంలో కోల్కతా హైకోర్టు వెల్లడించిన తీర్పులో జోక్యం చేసుకోవాల్సిన అవసరం ఉన్నట్లు మాకు అనిపించడం లేదు. వారి నియామకాలే పెద్ద మోసం అని అర్థమవుతుంది. కాకపోతే ఇలా నియామకాలు పొందిన అభ్యర్థులు ఇన్నాళ్ళుగా వారు పొందిన జీతాలను తిరిగి ఇవ్వాల్సిన అవసరం లేదంటూ సుప్రీంకోర్టు ఊరట కలిగించింది. అలాగే వికలాంగుల కోటాలో ఉద్యోగాలు పొందిన వారు సర్వీసులో కొనసాగవచ్చని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. అంతేకాక మూడు నెలల వ్యవధిలో రాష్ట్ర ప్రభుత్వం కొత్త నియామకాల ప్రక్రియను పూర్తి చేయాలంటూ ఆదేశాలు జారీ చేసింది. పశ్చిమ బెంగాల్ రాష్ట్రాన్ని కుదిపేసిన ఈ ఉపాధ్యాయ నియామకం కుంభకోణంలో గతేడాది అనగా రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో ఆ రాష్ట్ర హైకోర్టు కీలక తీర్పు వెల్లడించింది. పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం రెండు వేల పదహారు వెస్ట్ బెంగాల్ ఎస్ఎస్సి బోర్డు ద్వారా చేపట్టిన టీచర్ నియామక ప్రక్రియ చెల్లదని స్పష్టం చేయడమే కాక అభ్యర్థుల నియామకాలను రద్దు చేస్తూ తీర్పు వెల్లడించింది. నియామక ప్రక్రియ ముగిసిన తర్వాత ఉద్యోగం పొందిన వారు, అలాగే బ్లాంక్ ఓఎంఆర్ షీట్స్ సబ్మిట్ చేసి ఉద్యోగాలు పొందిన వారి నియామకం చెల్లదని హైకోర్టు స్పష్టం చేసింది. ఇలా మోసపూరితంగా ఉద్యోగాలు పొందిన అభ్యర్థులు ఇన్నాళ్ళ పాటు పొందిన వేతనాన్ని పన్నెండు శాతం వడ్డీ రేటుతో కలిపి తిరిగి చెల్లించాలని పశ్చిమ బెంగాల్ హైకోర్టు స్పష్టం చేసింది. అయితే దీన్ని సవాల్ చేస్తూ దీది సర్కార్ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. కానీ అక్కడ ఆమెకు చుక్కెదురైంది. ఆ స్కామ్లో గతంలో హైకోర్టు ఇచ్చిన తీర్పు సుప్రీంకోర్టు సమర్థిస్తూ ఇరవై ఐదు వేల మంది నియామకాలు చెల్లవని స్పష్టం చేసింది. Thank for watching friends.